Hi friends, welcome back to Sharman vlogs. ఇక రాబోయే కథలో ఇక అందరి ముందు అనుపమ మనుని పట్టుకొని వీడు నా కొడుకు కానే కాదు, నేను కనలేదు, నాకు పుట్టలేదు అనేసి పచ్చి నిజాన్ని అయితే బయట పెట్టేస్తుంది. ఇక దాంతో అందరూ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మహేంద్ర అయితే ఇక ఎందుకు ఇలా చెప్తుంది అనుపమ, ఎంత కోపం ఉంటే మాత్రం కన్న కొడుకుని ఇలా అంటుందా, నలుగురు ముందు అవమానిస్తుందా అనేసి ఇక షాక్ అయిపోతాడు. ఇక వసుధార అయితే ఏంటి మేడం ఇలా అంటున్నారని షాకింగ్ గా చూస్తుంది ఏంజెల్. ఇక దేవయాని అయితే నేను ఎప్పటి నుంచో అనుకుంటానే ఉన్నా నిజాన్ని నీ నోటితోనే ఎట్లా బయట పెట్టానో చూసావా అనుపమ, అని ఈ దేవయాని అంటే ఏమనుకుంటున్నావు అని చెప్పేసి శైలేంద్ర ఇంకా దేవయాని ఇద్దరు కూడా నాన్న చూడు మన ప్లాన్ సక్సెస్ అని చెప్పేసి మురిసిపోతూ ఉంటారనమాట. మనమైతే కథలోకి వెళ్ళిపోదాం. కథలో ప్లీజ్ ఫ్రెండ్స్, మన కథలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళితే ఇక మహేంద్ర అయితే ఆ మను యొక్క బర్త్డేని ఎప్పుడా అనేసి కనుక్కుంటూ ఉంటాడు. ఇలాంటి క్రమంలోనే ఇక తనకి మను బర్త్డే కూడా రిషి బర్త్డే రోజే వచ్చిందనేసి ఇక డైరీలో చూసి ఇక మను నీ బర్త్డే నేను గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాను, నేను సర్ప్రైజ్ చేస్తానని చెప్పేసి ఇక వస్తార్తో ఇక ఏంజల్తో చెప్పేసి గ్రాండ్గా కాలేజ్లో అయితే మను బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఇలా జరుగుతూ ఉన్నప్పుడు ఇక అందరిని ఆహ్వానిస్తూ ఉంటారు. ఇక దేవయాని కూడా ఇక ఫణీంద్ర వీళ్ళందరినీ కూడా మహేంద్ర ముందుగానే చెప్పేసి బర్త్డేకి రమ్మని చెప్తాడు. ఇక ఆ రోజు వస్తారా బర్త్డే సెలబ్రేషన్ చేశాడు కదా మను, మన మధ్య లేకపోయినా కానీ రిషి ఆలోచనలతో మనం బాధగా ఉన్నాము, కానీ మనం వసుధార గురించి ఆలోచించి అలా బర్త్డే చేశాడని చెప్పేసి ఇక అదంతా గుర్తు తెచ్చుకొని మీరు మనం అందరం కూడా రావాలి అని చెప్పేసి ఇక అందరికీ అయితే పిలిపిస్తూ ఉంటాడు. ఇక ఫణీంద్ర కూడా దేవయాని దేవయాని ఎక్కడ అని చెప్పేసి అంటే ఏంటంటే అలా పిలుస్తున్నారు అనేసి అడుగుతూ ఉంటుంది. ఈరోజు కాలేజీలో బర్త్డే సెలబ్రేషన్స్ ఉన్నాయి రా వెళదాం అనేసి అంటే ఎవరా అని చెప్పేసి అంటూ ఉండగా ఇక ఒక్కసారిగా ఈ రోజు ఎవరి బర్త్డే ఉంది అని చెప్పేసి మన ఇంట్లో వాళ్ళు ఎవరు లేరు కదండి అనేసి అంటూ ఉంటే నీకు గుర్తులేదా ఈరోజు మను బర్త్డే అంట, మహేంద్ర రమ్మన్నాడు పద వెళ్దాం, ఇంకా అక్కడికి వచ్చి అతి ఆవేశాలు చేసి మంచిగా ఉన్న పార్టీని డిస్టర్బ్ చేస్తావంటే మామూలుగా ఉండదు, నేనేం చేస్తానో కూడా నాకే తెలియదు, నోరు అదుపులో పెట్టుకొని మర్యాదగా మాట్లాడు అందరితో అని చెప్పేసి అమ్మధారిని నువ్వు కూడా రా అని చెప్పేసి ఇక నలుగురు బయలుదేరి వెళ్తారు. ఇలా బయలుదేరి వెళ్ళేటప్పుడే ఏమంటే నేను నా కారులో వస్తాను మీరు ముందు పదండి అని చెప్పేసి వెళ్ళ వెళ్ళిన తర్వాత ఇక అనుపమకైతే కాల్ చేసి ఏంటి అనుపమ ఈరోజు నీ బర్త్ నీ కొడుకు బర్త్డే అంట కదా, మహేంద్ర గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తున్నాడంట కదా అనగానే మను నాతో చెప్పలేదు అంటే నీతో చెప్పాడా చెప్పలేదా, ఇది కూడా నీకు తెలియకుండానే జరుగుతుందా అని చెప్పేసి అంటూ ఉంటే నాకేం చెప్పలేదు నాకు తెలియదు అనేసి అంటూ ఉంటే నీకు మర్చిపోయావా గుర్తుందా లేదా, ఈ రోజు నీ కొడుకు బర్త్డే అంటున్నావు, ఈ రోజు రిషి బర్త్డే కూడా నీకు ఆ విషయం తెలుసా, రిషి బర్త్డే రోజే నీ నీ కొడుకు బర్త్డే కూడా ఎట్లా వచ్చింది, అసలు నువ్వు ఆ రోజు ఇలా కన్ననే లేవు కదా, నీకు పెళ్ళే కాలేదు కదా, అనేసి చాలా టార్చర్ చేస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఇక అప్పటికే కొంచెం కోలుకొని ఉండడంతో మహేంద్ర కూడా అనుపమకు ఫోన్ చేసి నువ్వు త్వరగా రా, నీకు ఒక సర్ప్రైజ్ లాగా నువ్వు తొందరగా అర్జెంటుగా రమ్మనేసి అంటారు. ఇక దాంతో ఒక పెద్ద హాల్లో అయితే బర్త్డే పార్టీ అయితే జరుగుతూ ఉంటుంది. ఇలా జరిగేటప్పుడే ఇక మనుకైతే ఈ విషయాలు ఏవి తెలియవు. వీళ్ళంతా కూడా సర్ప్రైజ్ చేసేలాగా పార్టీ అరేంజ్ చేస్తూ ఉంటారు. ఇక అలాంటి టైంలోనే ఏంటంటే ఒక్కసారిగా ఇక మనుని పిలిచి హ్యాపీ బర్త్డే మను అని చెప్పేసి, నేను ఆ రోజు నీతో చెప్పాను కదా నీ బర్త్డే కనుక్కుంటానని చెప్పాను, నీ బర్త్డే కనుక్కొని సెలబ్రేషన్ కూడా చేస్తానన్నాను కదా అంటే హ్యాపీ బర్త్డే మను గారు అని చెప్పేసి ఏంజెల్ ఇక వస్తారా కూడా హ్యాపీ బర్త్డే అయితే చెప్తుంది. నా బర్త్డే నేను ఎప్పుడు కూడా సెలబ్రేట్ చేసుకొని చేసుకోలేదు, అసలు ఇది నాకు నచ్చదు అనేసి మనసులో అనుకుంటూ ఉన్నా, నీకు నచ్చకపోయినా మేము నీ బర్త్డేని సెలబ్రేట్ చేస్తాం అనుకున్నాము అని చెప్పేసి చూడు నీకోసం ఎంతమంది వచ్చారో అనగానే ఇక అప్పుడు వస్తారా బర్త్డేకి ఎలా చేశారు ఇక సేమ్ అలానే ఇక చాలా మంది students happy birthday Manu sir అని చెప్పేసి అంటాం, ఫ్లవర్స్ ఇలా బెలూన్స్ ఎగరేయడము, కేక్, ఏవి ప్రాజెక్ట్స్ అంటే అప్పట్లో కాలేజీ బాగా డౌన్లో ఆర్థిక సహాయం కోసం ఎదురు చూసేటప్పుడు మను సార్ రావడం, వచ్చిన తర్వాత ఎలా డెవలప్ అయింది అవన్నీ కూడా ఏవి రూపంలో అయితే ఉంటాయి అన్నమాట. ఇంత సెలబ్రేషన్ జరుగుతూ ఉన్న టైంలోనే ఇక ఒకసారిగా అక్కడికి ఇక వీళ్ళు కూడా వస్తారు కదా, శైలేంద్ర వీళ్ళంతా కూడా ఒక్కొక్కరు కూడా మను సార్ గురించి మాట్లాడమనేసి అంటే ఇక మను గురించి నేను కూడా మాట్లాడతాను కొన్ని మాటలు అని చెప్పేసి ఇక దేవి అని స్టేజ్ ఎక్కుతుంది. నువ్వేం మాట్లాడతావు, నువ్వెందుకు మాట్లాడడం, అసలు నీకేం తెలుసు మను గురించి, నువ్వు ఇక్కడ ఉండు అని చెప్పి ఫణీంద్ర అంటున్నా, ఏంటండి నాకేం తెలిసిందో మాట్లాడతాను అని చెప్పేసి ఇక బాబు మను నువ్వు మా కాలేజీకి చేసిన హెల్ప్ అయితే నేను మర్చిపోలేను, ఒకనాడు కాలేజ్ కావాలని చెప్పేసి మా ఎనిమీస్ అంతా కూడా మమ్మల్ని టార్గెట్ చేసినప్పుడు నువ్వు వచ్చి హెల్ప్ చేసావు, ఏ కన్నా తండ్రి కొడుకు కానీ దేవుళ్ళలాగా వచ్చి కాపాడావు, మీ అమ్మ ఇక్కడే ఉంది, మీ నాన్న పేరేంటో చెప్పు నాన్న అని చెప్పి మళ్ళీ అందరి ముందు సేమ్ డైలాగ్స్ అన్ని రిపీటెడ్ చేస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా ఈరోజు నాకు ఇష్టమైన నా కన్న కొడుకు లాంటి రిషి బర్త్డే, రిషి బర్త్డే రోజే ఈ మను బర్త్డే కూడా రావడం నాకైతే ఏమాత్రం హ్యాపీగా లేదు, నా రిషి కనపడకుండా పోయి ఎన్నాళ్ళు అయింది నా రిషి అని చెప్పేసి వాళ్ళు ఆ టాపిక్ లేవనెత్తిద్ది. అయినా అసలు ఒకేసారి అనుపమ ఇక జగతి ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్. అసలు అనుపమ జగతి ప్రెగ్నెంట్ గా ఉన్న టైంలో అసలు పెళ్ళే చేసుకోలేదు, కానీ పిల్లోడు ఎలా వచ్చాడు నీకు, నాకు అర్థం కాని డౌట్ అని చెప్పేసి అందరి ముందు అంటుంటే ఇక అందరూ వచ్చిన వాళ్ళు సెలబ్రిటీస్ వీళ్ళంతా కూడా గుసగుసలు గుసగుసలు లాగా అయితే అవుతూ ఉంటారు. ఏంటి ఇలా జరుగుతుంది అని చెప్పేసి ఇక ఒకరినొకరు అనుకుంటూ ఉంటే అనుపమకైతే కోపం వచ్చేసి ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి మనసులో కోపంగా చూస్తూ ఉంటుంటే ఇక మహేంద్ర వాళ్ళు వదిన గారు ఏంటి ఆ మాటలు వచ్చేయండి మీరు కిందకి దిగండి రండి అంటే అది కాదు మహేంద్ర, నీకైనా అసలు అర్థమవుతుందా? ఆ రోజు జగతి డెలివరీ రోజుకి మీ అనుపమకు అస్సలు పెళ్ళి పెళ్ళి అవ్వలేదు, ప్రెగ్నెంట్ కూడా కాలేదు. మరి హఠాత్తుగా కరెక్ట్గా రిషి ఏజ్ అబ్బాయి, అదే రోజు బర్త్డే, ఏం జరుగుతుంది అసలు? ఏంటి నీకు బెస్ట్ ఫ్రెండ్ కదా అనుపమ, ఫ్రెండ్ కాకుండా ఇంకేమన్నా ఉందా మీ ఇద్దరి మధ్య అని చెప్పేసి, మరి అసలు ఆ పిల్లాడు ఎవరు, అది ఎవరు, ఇది ఎవరు అని చెప్పి బాగా ఇరిటేట్ చేసే టైంలో అనుపమకి బాగా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఒకవైపు ఈ మనుకైతే మామూలుగా కాదు, ఏదో ఒకటి పగలు కొట్టేద్దాం అన్నట్లు అప్పటికే ఒక గ్లాసులు కానీ ఇలా ఉంటాయి కదా, చేతిలో పెట్టిన ఫ్లవర్ బొకేని బాగా గట్టిగా నలిపి కింద పడేసేస్తూ ఉంటాడనమాట. ఇక అలాంటి టైంలో ఇక ఒక్కసారిగా అనుపమ, దేవయాని గారు మీరు మర్యాదగా మాట్లాడండి అని చెప్పేసి అంటే, మర్యాద ఏంటమ్మా, ఇప్పుడు నేనంటే నన్నంటే ఇట్లా వన్ అవర్ మోపిస్తావు, బయట వాళ్ళందరూ అంటా ఉంటారు. ఈ బర్త్డే జరిగిన తర్వాత Rishi sir birthday, Manu sir birthday ఒకసారి ఎట్లా వచ్చింది అంటే తెలియని వాళ్ళకైతే చెప్పవచ్చు, నాకు అన్నీ తెలుసు కదా మరి నాకేం చెప్తావు అన్నట్లుగా అంటే, ఇక ఒక్కసారిగా ఈ బర్త్డే బాబు ఎవరు అనేసి మళ్ళీ అడుగుతూ ఉంటే ఇక ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక ఇక అందరి ముందు అసలు వీడు నా కొడుకే కాదు, వీడు నాకు పుట్టనే లేదు, నేను కననే లేదు, నాకు పెళ్ళే అవ్వలేదు అన్న నిజాన్ని అయితే చెప్పేస్తుంది. అంటే నీకు పెళ్ళి అవ్వలేదు, కొడుకు లేడు, మరి ఇతను ఎవరు, అనాథ అబ్బాయా, నీకు దొరికాడా, నువ్వు పెంచుకుంటున్నావా అసలు అని చెప్పేసి పాపం మను ఒక అనాథ అనుకుంటా, అందుకనే పాపం అనుపమ దొరికితే తెచ్చి పెంచుకుంటుందా, సారీ నాన్న నీ గురించి తెలియక నేను చాలా ఇబ్బంది పెట్టానేమో, సారీ అమ్మా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక మనుకి చాలా అంటే చాలా ఏడుపు వచ్చేసి, ఇప్పటి వరకు అమ్మే లే నానే లేడు అనుకున్నాను, నాకు అసలు అమ్మ కూడా లేదా, ఆహా ఎలా ఉందిరా నా లైఫ్ అసలు, దేవుడా ఎప్పటిదాకా నా నాన్న ఎవరు నాన్న ఎవరు అనేసి ఏడుస్తూ ఉన్నాను, ఇప్పుడు అసలు నీకు అమ్మ కూడా లేదు, నేను నీ కన్న తల్లిని కూడా కాదు, నువ్వు నాకు పుట్టలేదు. ఇన్ని మాటలన్నీ వినేసరికి మనుకి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు అసలు కారు వేసుకొని వెనకాలే. ఇక మను మను అనుకుంటూ ఇక మహేంద్ర వసుధార ఏంజల్ పడుతూనే ఉంటారు. ఇక ఒక్కసారిగా వెనక్కి వచ్చేసి వీళ్ళు ఏం మాట్లాడుతున్నావు అనుపమ, నీ కోపానికి కూడా హద్దు పద్దు లేదా, ఇంతమంది ముందా అనేసి అంటే, నిజమే చెప్పాను మహేంద్ర, ఎంతమందికి సమాధానం చెప్తున్నాను, నా కొడుకు నా కొడుకు అంటున్నారు, కొడుకు అని చెప్పేసి వాళ్ళ నాన్న తీసురమ్మంటున్నారు, నేను ఎక్కడి నుంచి తెలియ తీసురాను, వాళ్ళ నాన్న నాకెవరో తెలియదు అన్నట్లుగా చెప్పేసి అసలు వాడు నా కొడుకే కాదు, నేను నాకు దొరికాడు, నేను పెంచుకుంటున్నాను అన్న నిజాన్ని అయితే చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అది నిజమే అయినా పాపం ఆ పసి మనసుకి ఎంత బాధపడుతున్నాడో, అసలే బర్త్డే రోజు ఏంది ఇదంతా అనుపమ, అసలు చా ఎందుకు ఇలా చేసావు అనగానే ఇక వీళ్ళందరూ మను కోసం వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఇక్కడికి వచ్చేసరికి దేవి అని అనుపమ నీ నోటి నుంచి నిజాన్ని ఎట్లా రప్పించాను చూసావా అని చెప్పేసి, దేవయాని అంటే తక్కువ అనుకుంటున్నావా, జగతిని టార్చర్ చేసినట్టు నన్ను టార్చర్ చేస్తావా అన్నావు, ఏ నువ్వేమన్నా ఎక్కువ, జగతి ఏమన్నా తక్కువ, మీరిద్దరు ఒకటేగా తోడు దొంగలు, మీ నీ గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా, జగతి నువ్వు ఇద్దరు కలిసి మా మహేంద్రాన్ని వల్ల వేసుకొని ఆస్తి కోసం పెళ్లి చేసుకోవాలనుకున్నారు, తర్వాత ఇక ఆ జగతిని మా ఇంటికి పంపించావు నువ్వు, ఆ రోజు నాకు ఇష్టం లేకపోయినా ఆ జగతిని మా ఇంట్లోకి రానియడానికి నాకు ఎంత ఇబ్బందిగా అనిపించిందో తెలుసా అని చెప్పేసి అవన్నీ గుర్తు చేస్తూ ఉంటుంది. ఇక దాంతో ఇక అనుపమ షాకింగ్గా అయిపోయి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే ఇక పేపర్లలో టీవీల్లో ఇలా వస్తాయి కదా, ఇవన్నీ ఓల్డీ చూస్తుందన్నమాట. ఓల్డీ ఒక్కసారిగా అనుపమకు ఫోన్ చేసి, అమ్మ అనుపమ ఏం చేసావు, ఎందుకు అంత కోపంగా ఉన్నావు, ఎందుకు అలా చెప్పావు, పాపం వాడు ఎంత ఫీల్ అయిపోయి ఉంటాడు అంటే, ఇన్నాళ్ళు నా మనసులో దాగింది అదే కదా పెద్దమ్మ, అందుకని నేను చెప్పేశాను, ఇప్పటి నుంచి వచ్చి నన్ను అడగడు కదా మా నాన్న ఎవరు మా నాన్న ఎవరు అని ఇప్పుడు అడగడు కదా, ఎందుకంటే నాకు తెలుసేమో అని చెప్పేసి ఎన్నాళ్ళు అడిగాడు, నాకు తెలియదు కదా అంటే, నిజానికి నీకు తెలుసు కదా వాళ్ళ నాన్న ఎవరో చెప్పేయొచ్చు కదా అనేసి అంటే వాడే తెలుసుకుంటాడు అని చెప్పేసి ఇక ఫోన్ అయితే పెట్టేస్తారు. ఇక మను కోసం చాలా చోట్ల వెతికి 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 ఇక ఏంజెలో వసుధార మహేంద్ర ఇంటికైతే వచ్చేస్తారనమాట. ఇక మను అయితే ఏడుస్తూ ఒక చోట అయితే ఉంటాడనమాట. నెక్స్ట్ పార్ట్లో మళ్ళీ ఏం జరిగిందో తెలుసుకుందాం. Please like and subscribe.